ఒక ఆశయం కల్పించాలని చెప్పి ఏదైతే చెప్పి ఉన్నాడో వారి ఆదేశానుసారం ఈరోజు 29th రోజు వినాయక కన్వెన్షన్లో జాబ్ మేళా నిర్వర్తించడం జరుగుతూ ఉంది. దానికి సంపూర్ణ సహాయ సహకారం గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు మనం ఎన్ని చేసినా మీ సహాయ సహకారాలు ఉంటేనే వారికి ఆ గోల్ రీచ్ కాగలుగుతారు. మీరు ఈ రోజు నుంచి, ఎందుకంటే మీరు అనుకుంటే ఇమీడియట్ డిఆర్డిఏ వాళ్ళు కానీ ఐకేపీ వాళ్ళు కానీ అనుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఒక 2 డేస్ ఒక 1 అవర్ 2 అవర్స్ మీరు స్పెండ్ చేయగలుగుతారు. ఎందుకంటే మన దగ్గర ఛానల్ ఉంది. మీ విలేజ్లో ఉన్నటువంటి సీసీల ద్వారా కానివ్వండి, ఆ మహిళా సంఘాల ద్వారా కానివ్వండి, మీరు కానివ్వండి, ఎంపీడీఓస్ కూడా సెక్రటరీస్ ద్వారా ప్రతి ఇంటికి ప్రతి నిరుద్యోగికి ఇప్పటికే నేను పొలిటికల్గా ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం ఇప్పటికే చేస్తున్నాం. సోషల్ మీడియా కానీ, పోస్టర్స్ ద్వారా కానీ, మా లీడర్స్ ద్వారా కానీ 100% చేసినాం. ఇంకెక్కడైనా కానీ ఉద్యోగం చేసేటువంటి వ్యక్తి, చేయాలన్నటువంటి సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి ఒక్క వ్యక్తి కూడా మిగిలిపోకుండా దాదాపు కృష్ణ గారు ఒక మంచి అవకాశం ఇచ్చారు. 10,000 వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి ఒక 50 మంచి ఇంపార్టెంట్ కంపెనీస్, 50 కంపెనీస్ అబవ్ మన దగ్గరికి రాబోతున్నాయి. వాళ్ళకి అన్ని అకామిడేషన్స్ కూడా ఏ ఒక్కటి ఇబ్బంది లేకుండా మీకు కానివ్వండి, మీతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కంపెనీ ద్వారా కానివ్వండి, అన్ని అకామిడేషన్స్, ఫుడ్ అకామిడేషన్.